ఎండు రేనగాయలతో రేనపొడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మా అమ్మ చేసిందండి ఈ పొడి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి మిద్ది మీదకే ఉండింది అనమాట రేణు చెట్టు. అక్కడ నుంచి అన్నీ ఏరుకొని వచ్చి ఇలా ఎండపెట్టి స్టోర్ చేసి పెట్టిందనమాట. ఇలా ఎండు పొడినే కాకుండా ఉడకబెట్టుకొని కూడా తినచ్చండి. వీటిని నైట్ నానబెట్టి ఉదయం ఉడకబెట్టుకొని తినచ్చు అనమాట. మేము చిన్నప్పుడు స్కూల్లో అందు ఇవి అమ్మేవాళ్ళండి. స్కూల్ దగ్గర బంకులు ఉండేవి, అక్కడ అమ్మేవాళ్ళు అనమాట. రేణగాయల సీజన్ వచ్చినప్పుడు రేణపళ్ళని ఎండపెట్టి పెట్టుకుంటే వాటిని ఉడకపెట్టుకొని అయినా తినచ్చు, లేదా ఇలా పొడిలాగైనా చేసుకోవచ్చు, లేదా రేణగాయలను అప్పటికప్పుడు దంచి వడల్లాగైనా చేసి ఎండపెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మా అమ్మ అయితే ఒక బకెట్ నిండా చేసి పెట్టుకుంది అనమాట. రేణగాయలను అన్నీ ఎండపెట్టుకొని పెట్టేసింది. నాకు, అక్క వాళ్ళకు అందరికి కూడా పంపించిందండి పొడి చేసి. అందరు చాలా ఇష్టంగా కూడా తింటున్నారు. విత్తనాలు అందు ఉండవండి, పిల్లలు తిన్నీకందు కూడా చాలా బాగుంటుంది. ఇందులో సి విటమిన్ కూడా ఉంటుందండి. ఇలాంటి పొడి పిల్లలకు అమ్ముతున్నారు కూడా, అంగళ్ళల్లో ఉంటాయన్నమాట. స్ట్రాలాగా ఉంటుంది, వాటిలో పొడి వేసి పెట్టింటారు. వాటిని తిని కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు పిల్లలు. దానికన్నా ఇది చాలా చాలా బెస్ట్ అండి, చాలా మంచిది కూడా. ఇది దంచనీకి కొంచెం టైమే పడుతుందండి, ఎందుకంటే బాగా రేణపళ్ళు ఎండి ఉంటాయి కదా, వాటి నుంచి పొడి వేరు చేయడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఓపికగా చేసుకోవాలి. మా అమ్మకి చాలా ఓపిక ఉందన్నమాట, ఓపికతో చేస్తుందండి ఏ పనైనా కూడా. ఇవి సంవత్సరం నాటిటివండి, ఇంకా రెండు నెలలు ఉంటే మళ్ళీ జనవరికి కాయలు వస్తాయన్నమాట. అప్పటి నుంచి స్టోర్ అలాగే చేసి పెట్టింది. ఇవన్నీ ఇప్పుడు చాట్లో పోసుకొని చెరగాలన్నమాట. ఇలా చేస్తే విత్తనాలన్నీ కూడా ముందుకు వచ్చేస్తాయి. వాటిని మళ్ళీ కూడా అనాలండి, వాటికి ఇంకా కొంచెం కండ ఉంటుందన్నమాట. ఈ గింజలన్నిట్లో కూడా మళ్ళీ రోట్లో వేసి నూరాలండి. ఇలా నూరినట్టు నూరితే ఆ గింజకున్నదంతా కూడా కండంతా ఊడొచ్చేస్తుంది. ఫస్ట్ ఉన్నదంతా తోలు మాదిరి ఉంటుంది కదా, అదంతా ఊడొచ్చేసి ఉంటుందండి. ఇప్పుడు గట్టి కండ ఉంటుంది కదా లోపల, అది కొంచెం ఇలా అంటే వచ్చేస్తుందండి. వాటిని కూడా మళ్ళీ చెరుక్కొని ఆ విత్తనాలు తీసేసి ఆ కండనంతా మనం కలెక్షన్ చేసుకొని వీటిని మళ్ళీ మిక్సీలో కొట్టుకోవాలండి. చిన్న ప్రాసెసే, మరీ పెద్దగా ఏం పని ఉండదండి. కొంచెం ఓపిక చేసుకొని చేసుకోవాలంతే. వీటిని మళ్ళీ చెరుక్కుంటే ఆ కింద ఉన్నదంతా వచ్చేస్తుంది. కాకపోతే మా అమ్మ ఈ గింజలను కూడా వేస్ట్ చేయలేదండి, పడేయలేదు. అలాగే కవర్లో పోసి పెడతా ఉంది. ఎప్పుడన్నా కొండకి వెళ్ళినప్పుడు కొండలో చల్లేసామంటే మళ్ళీ కొన్ని అన్నా మొలుస్తాయి కదా అని చెప్తుంది. ఇదివరకే లాస్ట్ టైం మేము సీతాఫలం విత్తనాలు కొండలో చల్లామన్నమాట. అవి ఎన్ని మొలిచాయో ఏమో తెలియదు కానీ చల్లడం అయితే చల్లాము. అలా ఇవి కూడా చల్లండి అని స్టోర్ చేసి పెడతా ఉంది. ఓకే అండి, రేనపొడి అయితే అంత వచ్చింది. దానికి తగినంత బెల్లం, ఉప్పు, కారం పొడి అండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం ఉప్పు కారం అడ్జస్ట్ మన ఇష్టం అండి, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు అనమాట.
మేము మరీ కారం చిన్నపిల్లలు అందు తినరు కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నామండి. అది కారం ఎక్కువగా ఉందన్నమాట కారం పొడి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఒకవేళ మనకు డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనకు నోరు బాగాలేనప్పుడు కానీ లేదా అప్పుడప్పుడు తింటూ ఉంటే సి విటమిన్కు ఎలాంటి డోకా ఉండదండి. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. చిన్న పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. స్కూల్కి వెళ్ళి వచ్చాక ఒక స్పూన్ అలా నోట్లో వేసేసామంటే సరిపోతుంది. జర్నీ చేసేటప్పుడు అందు కొందరికి తిప్పుతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు కూడా ఇది వాడుకోవచ్చు అనమాట. కొంచెం నోట్లో వేసుకున్నామంటే తిప్పడం తగ్గిపోతుంది.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా అమ్మ చేసిన రేనపొడి ఎలాగుందో చెప్పండి. కుదిరితే నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching. Bye అండి.